ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తాను. వేడి వేడిగా ఉందన్నమాట కలర్ రైసు. kadapa పక్కనైతే దీన్ని తిరగబాత అన్నం అంటారు అనమాట. kadapa తిరగబాత అన్నం అంటారు దీన్ని. మామూలుగా మనము తెలంగాణ సైడ్ అయితే బగారా రైస్ అంటారు, మా kadapa సైడ్ అయితే తిరగబాత అన్నం అంటారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాలిపోతుంది, వేడి వేడిగా కాలిపోతుంది అనమాట. నిజంగా వేడి వేడిగా అయితే పొగలు కక్కుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే టేస్ట్ అదరగొట్టేసింది. అలాగే మీ ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ ఏందనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే kadapa special తిరగబాతన్నం చికెన్ పులుసు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో తప్పకుండా అయితే కామెంట్ చేయండి friends. Okay friends, bye bye.